నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. హీరో రాజ్ తరుణ్కు ముందస్తు బెయిల్ వచ్చేసింది. లావణ్య నర్సింగ్ పిఎస్లో పెట్టిన కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్న రాజ్ తరుణ్ ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది. ముందస్తు బెయిల్ రాజ్ తరుణ్కు వచ్చేసింది.
Hello 1 2 3
ప్రస్తుతం స్టూడియోలో శేఖర్ బాషా మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. శేఖర్ బాషా అండి, నమస్తే. బెయిల్ వస్తుందా రాదా, ఈ ఉత్కంఠకు తెరపడింది, బెయిల్ వచ్చేసింది, ఎలా చూస్తారు దీన్ని?
యెస్! ఇది మన విజయం. నిజంగా మన విజయం. మనం సాక్ష్యాలు, ఆధారాలు సేకరిస్తూనే ఉన్నాం. ముఖ్యంగా చాలా కీలకంగా దీనికి ఉపయోగపడింది మనం సేకరించిన ఆ ఎఫ్ఐఆర్ అండ్ ఆ కంప్లైంట్. ఆవిడ ఆ కంప్లైంట్ నాది కాదు, ఆ రైటింగ్ నాది కాదు, ఇది బలవంతంగా పెట్టించారు. ఇన్ని మాటలు చెప్పిందా ఇక్కడ? మరి జనాల చెవుల్లో క్యారెట్లు పెట్టచ్చు కానీ కోర్టు చెవులు అలా నమ్మించలేరు కదా. కోర్టు నమ్మలేదు.
ఓకే.
ఖచ్చితంగా ఈవిడ రిపీట్ అఫెండర్గానే భావించింది. అసలు ఇంతకీ నీకు మస్తాన్ సాయి కావాలా లేకపోతే రాజ్ తరుణ్ కావాలా అన్నట్టుగానే ప్రొసీడింగ్స్ జరిగినట్టుగా మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది అనమాట. సో రైట్ అవే అసలు ముందు చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా కనబడుతోంది దీంట్లో అనేది అక్కడ మనకు తెలిసిపోయింది, తేటతెల్లం అయిపోయింది.
ఓకే.
అండ్ చాలా ఈజీ అయిపోయింది బెయిల్ రావడం కూడాను. సో ఇది నిజంగా
అంటే పెద్దగా కష్టపడాల్సిన పని లేకుండా పోయిందంటారా?
రైట్. ఇది నిజంగా ఇవాళ బెయిల్ వచ్చినా కూడా మనం గనక నించొని మీడియాలో ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇది చెప్పకపోయింటే మీడియాలో ఈ పాటికి జరిగే డీఫెమేషన్ ఎంత ఉండేది మనం అడ్డుపడకపోతే. ఖచ్చితంగా మనం నిజం పక్క నిలబడ్డాం, పోరాడాం. మీడియాలో అట్లీస్ట్ మీడియాలో ఈ ట్రయల్ జరుగుతుంటుంది కదా, ఆ సింపతి కార్డు ఇవన్నీ కూడా చేసి గెయిన్ చేయడం కోసం.
ఓకే.
సో దాంట్లో ఇవాళ నిజంగా మనం ఒక విజయం సాధించినట్టే.
ఓకే.
అండ్ ఎవరైనా సరే ఆ కోర్ట్ ప్రొసీడింగ్స్ కానీ అవన్నీ కూడా తెలిసిన పెద్ద పెద్ద లాయర్స్ అందరూ కూడా చూస్తుంటారు. సో వాళ్ళందరికీ క్లియర్ కట్గా అర్థమైపోతుంది ఇది ఎంత ఫాల్స్ కేసు అనేది.
యాక్చువల్గా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసినప్పుడు ఇందులో లావణ్య కూడా ఇంప్లీడ్ అయ్యారు. సో బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి నన్ను ఏ విధంగా నమ్మించాడు, మోసం చేశాడు, ఈ విషయాలు కొన్ని ఆధారాలతో కూడా వాళ్ళు కూడా కోర్టుని అప్రోచ్ అయ్యారు.
అవును.
సో ఇవాళ విచారణ సందర్భంగా ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి, మీకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి? అడ్వకేట్ విష్ణువర్ధన్ గారు ఏం చెప్పారు?
యా, ఆయన నాకేం చెప్పింది లేదు.
ఓకే.
బట్ మనం చాలామంది పెద్దలు చూసుంటారు కోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ కూడాను. బట్ దాంట్లో నాకు విశ్వసనీయంగా తెలుస్తున్న సమాచారం ప్రకారం యాక్చువల్గా ఈ కేసు ఈవిడ తరపు నుంచి వాదించాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, లావణ్య తరపు నుంచి వాదించాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు.
ఓకే.
అండ్ రాజ్ తరపు నుంచి ఆయన మీరన్న ఆ లాయర్ వాదిస్తున్నారు.
విష్ణువర్ధన్ గారు
బట్ మధ్యలో ఈయన దిలీప్ శంకర్కి నేను ఇంప్లీడ్ అవుతా, నేను వచ్చి ఇది చేస్తానంటే ఆయన నాకు అవసరం లేదండి అని చెప్పి చెప్పారట. నేను విన్నది, I'm not sure.
okay.
But so అంటే కాదు, ఈయన public ప్రాసిక్యూటర్గా నేను అసిస్ట్ చేస్తాను, నేను మీకు అసిస్ట్ చేస్తాను, నాకేం అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు, నేను చేసుకోగలంటే, లేదు సార్ నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో మరి నెల రోజుల నుంచి ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా పెట్టకుండా అంటే ఈయన వెడ్డింగ్ కార్డు ఒకటి తీసి అది ఇది అని చెప్పారు అన్నట్టుగా సమాచారం.
జడ్జి గారు అన్నారా? Public yes yes.
బట్ అది ఎంతవరకు అంటే మనకు తెలిసిన
Information. Okay.
Inside information. So ఇవన్నీ కూడా కదా మనకి క్లియర్గా కనబడుతుంది కదా ఎఫ్ఐఆర్లో ఆవిడ కంప్లైంట్ ఇవన్నీ కూడాను. సో ఆయన చెప్పుకొచ్చారట, అంటే మనకి మన మీడియా ముందు ఈయన చెప్పిన ఏవైతే ఉన్నాయో అవే చెప్పుకొచ్చారు అక్కడ కూడా.
ఓకే.
ఏం చెప్పుకొచ్చారు, ఇది బలవంతంగా పెట్టించిన కేసు, అందుకే నా సీఏ సస్పెండ్ అయ్యాడు, ఇలా ఏవో అన్నీ మన దగ్గర చెప్పినవే అక్కడ కూడా చెప్పుంటారు బేసికలీ. బట్
ఆమె ముందు నుంచే వాదిస్తుంది, ఎఫ్ఐఆర్కి నాకు సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ కట్టేటప్పుడు కూడా నేను అక్కడ లేను, అసలు నా రేటింగ్ కాదు, నా సంతకం కాదు అని చెప్తూ ఉన్నారు కదా, ఇవే చెప్పుకుంటారంటారా?
అదే అంటున్నాను, అదే ఇవన్నీ ఆ టీవీ ఛానల్ ఉంది కదా, వాళ్ళకి చెప్తే నమ్ముతారు, కోర్టుకు కాదు అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు.
ఓకే
అది అంటే నేను ఎగ్జాగరేషన్ చెప్పినా కూడా ఎక్కడ కూర్చొని నేను మాటలు నమ్ముతారో అక్కడికి వెళ్ళి చెప్పమ్మా, ప్రజలు నమ్మట్లేదు, ఇప్పుడు న్యాయస్థానం కూడా నమ్మలేదు అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు ముందస్తు బెయిల్ అయితే వచ్చేసింది. రాజ్ తరుణ్ అంటే న్యాయపరంగా ఏ విధంగా ముందుకెళ్లాలో, సో లీగల్ యాక్షన్స్ అన్ని ఒకవైపు జరుగుతుంది, అందుకనే నేను మీడియా ముందుకు రావట్లేదు అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు బెయిల్ వచ్చింది కాబట్టి ఫర్దర్గా ఈ కేసుకు సంబంధించి కొంత బలంగా ఆయనంతటా ఆయన నేరుగా.
క్వాష్ చేస్తారు, ఇది తప్పుడు కేసుని క్వాష్ చేయమని చెప్పి నెక్స్ట్ స్టెప్ అదే ఉండబోతుంది మోస్ట్లీ.
ఓకే.
సో ఇది చాలా ఈజీగా కళ్ళ ముందు కనబడుతుంది. ఇప్పుడు రిపీట్ అఫెండర్ ఇదే పనిగా వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి కేసులు పెడుతూ ఉంటుంది అన్నట్టుగానే ప్రాజెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది జనరల్లీ. సో అదే జరుగుతుంది నాకు తెలిసి, క్వాష్ అయిపోతుంది నాకు, maybe just time, matter of time.
Okay, అంటే క్వాష్ అయ్యే వరకు ఆయన మీడియా ముందుకు ఏమైనా రాకపోవచ్చు అంటారా మీకు?
లేదు రాజ్ తరుణ్ వస్తారు, మీడియా ముందుకు వస్తారు ఇవాళ సాయంత్రం ఆరు అలా వచ్చి మాట్లాడతారు.
సో ఈ విషయం పంచుకున్నారా రాజ్ తరుణ్తో మీరు బెయిల్ విషయం?
ఎస్, is so happy.
ఏమన్నారు ఆయన? Okay.
And ఏవైతే మనం తీసుకొచ్చిన ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడ్డాయి. అవన్నీ కూడా మనం కలెక్ట్ చేసినవి అన్నిటితోనూ, అంటే మనం చాలా ఎవిడెన్సెస్ గ్యాదర్ చేసాం. ఎందుకంటే అన్ని చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వీడు మనం చెప్పింది కాదు కాదు అనుకునే కొద్దీ మనం ఇంకా ఎక్కువ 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 తీసుకొస్తుంది. కానీ అన్నిటితో పని లేకుండా ఒకదాంతోనే అయిపోయింది. మనం ఫస్ట్ తీసుకొచ్చిన ఎవిడెన్స్ ఏదైతే ఉందో మస్తాన్ సాయి మీద వీడు పెట్టిన కేసు, దాంతోనే సరిపోయింది.
ఓకే.
బట్ మనం అంటే 100కి 100% కాకుండా 1000% తీసుకొచ్చాం, మనం అన్ని ఎవిడెన్స్లు పట్టుకొచ్చాం.
ఓకే.
అది
అయితే ముందు నుంచి కూడా లావణ్య కావచ్చు, లావణ్య తరఫున మాట్లాడుతున్న లాయర్లు కావచ్చు, చాలా స్పష్టంగా పెళ్ళి అయింది, పెళ్లికి సంబంధించి కూడా కొన్ని ఆధారాలు చూపిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఉన్నటువంటి ఫోటోలు చూపిస్తూ ఉన్నారు. వీటిని కూడా పరిగణలోకి తీసుకోలేదంటారా కోర్టు?
లేదు అన్నప్పుడు ఆ వాదన కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఒకటే అడిగారు, ఏమిటి ఒకటే అడిగినట్టు సమాచారం. అది ఏమిటి అంటే, అయితే 2023 ఏప్రిల్లో నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోమని ఎందుకు అడిగావు? That itself is a valid proof. అయిపోయింది.
ఓకే.
ఇంకా నువ్వు 100 అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, ఇన్ని కథలు అక్కర్లేదు. చాలా క్లియర్ కట్గా అక్కడ మీరు అంటే జనరల్లీ కోర్ట్ ప్రొసీడింగ్స్ బయట పెట్టకూడదు, బట్ మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడొచ్చు Live proceedings.
ఓకే. ఓకే. Yes, ఒకసారి కరాటే కళ్యాణి గారు లైవ్ కాల్లో మనకి జాయిన్ అయ్యారు బయట నుంచి. కళ్యాణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
కళ్యాణ్ గారు, రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి కూడా ముందు నుంచి మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ కేసులో ఏ కొత్త విషయం వచ్చినా సరే దాని మీద రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఒకవైపు గతంలో కూడా మనం మాట్లాడుకుంటే కనుక మహిళల పక్షపాతిగా మీరు నిలబడ్డారు. ఎవరైనా మహిళలు అన్యాయానికి గురైతే వాళ్ళ పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడిన పరిస్థితి. ఈ కేసులో కూడా ముందుగా మీరు లావణ్య వైపు నిల్చున్నారు, తర్వాత ఎందుకు నిలబడ్డానని కూడా క్లారిఫికేషన్ మీరు ఇచ్చారు. సో ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ వచ్చింది.
అవును.
రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు. ఆయన ఒక తొలి విజయంగా శేఖర్ బాషా చెప్తున్నారు, ఆయనకి బెయిల్ వచ్చింది. సో ఈ పరిణామాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
చాలా చాలా హ్యాపీ మూమెంట్ అంటాను నేను. రాజ్ తరుణ్‌కి శుభం జరిగింది. నిజంగా ఆ కేసు కూడా ఎత్తివేస్తారు ఖచ్చితంగా అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే it's a fake case.
మనకి వినపడదా?
ఎందుకంటే అమ్మాయి అందరిపైన అలాగే పెడుతుందన్నది ప్రజలకు కూడా అర్థమైపోయింది. పోలీసుల మీద కూడా ఎలిగేషన్స్ వేసింది ఆమె. మీరందరికీ తెలిసిందే అది. ఎఫ్ఐఆర్ మనం మాట్లాడినప్పుడు కూడా చెప్పింది, అక్కడ నేను లేను, సంతకం లేదని. ఆమె వాట్సాప్లో పంపించమంటే అర్జెంటుగా ఏమైనా పంపించి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు. బట్ అది సంతకం లేకపోయినంత మాత్రాన ఆమె చెప్పకుండానే ఎఫ్ఐఆర్ అవుతుందంటే అది ఉట్టి మాట. అది అక్కడే ఆమె బాగా బాగా అబద్ధాలు ఆడుతుంది అనేది కన్ఫర్మేషన్ వచ్చిన విషయం అది. సో ఆమె ఆ అబ్బాయిని ఇరికించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికే చూసింది తప్ప ప్రతిసారి ప్రేమ కనిపించడం కన్నా కూడా కక్ష సాధింపే ఎక్కువ ఉంది. అది క్లియర్ తెలిసిపోయింది మనకి. సో మనకి రోజు రోజుకి అమ్మాయి నిజస్వరూపం బయటకు వస్తున్నప్పటికీ మనం అలా కొంచెం ఆడపిల్ల కదా ఆడపిల్ల కదా అని చాలా వరకు ఓపిక పట్టారు. లాస్ట్ ఇంకా శేఖర్ బాషా గారి మీద దాడితో కన్ఫర్మ్ అయిపోయింది, ఆ అమ్మాయి ఒక పర్వర్ట్ అయిపోయింది పరిస్థితి, అట్లా అయిపోయింది ఆ అమ్మాయి. సో ఇంకా అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఏం చేయాలో తెలియక దాడికి కూడా తెగబడుతుందంటే వాళ్ళు ఆ మత్తులు ఏమన్నా చేస్తారేమో అని అక్కడ నేనైతే దాడిని తీవ్రంగా ఖండించాను. శేఖర్ బాషాకి ఆయన ఫస్ట్ నుంచి న్యాయం వైపు పోరాటం చేస్తుంటే నేను కూడా మభ్యపడ్డాను. అంటే ఆ అమ్మాయి పెట్టిన మభ్యలో పడ్డా, అంటే మభ్య పెట్టడం అంటే ఆ అమ్మాయి ఏదో చెప్పింది నమ్మేశాం, నిజమేలే ఆడపిల్లని మోసం చేస్తారని.
ఓకే.
సో అలాంటి మాయలోకి మేము కూడా నెట్టివేయబడి తర్వాత రియలైజేషన్ వచ్చిన తర్వాత ఏంటంటే, రియలైజేషన్ అని నేను కూడా ఎందుకు అంటున్నానంటే ఒక తప్పు వైపు మనం సపోర్ట్ వెళ్ళకూడదు. ఎప్పుడు డ్రగ్ మనం ఎందుకంటే సపోర్ట్ చేస్తాం, డ్రగ్కి సపోర్ట్ ఖచ్చితంగా చెయ్యం. మనం ఎప్పుడు నిజాయితీగా నిజం ఒప్పుకుంటాం, మనం తప్పు చేయనప్పుడు ఖచ్చితంగా నిలబడతాం నిర్భయంగా. సో అమ్మాయి నిజంగా అమ్మాయి వైపు ఎటువంటి ఇది లేకపోతే ఖచ్చితంగా అమ్మాయికి సపోర్ట్ వెళ్ళేవాళ్ళం. కానీ అమ్మాయి వైపే తప్పులు ఉన్నప్పుడు అమ్మాయికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను? అమ్మాయి అయితే సపోర్ట్ చేసే అక్కర్లేదు కదా, అమ్మాయి అయినంత మాత్రాన సపోర్ట్ చేయకూడదు, న్యాయం వైపే ఉండాలి, అది రూల్.
అవును. ఎస్.
సో నేను అందుకని ఇంకా అబ్బాయి చేస్తున్న ఫైట్ కూడా తను వాళ్ళ ఫ్రెండ్ కోసం ఎంత కష్టపడతారో శేఖర్ బాషాకి సపోర్ట్ చేయాలనుకున్నా, ఆ ప్రీతికి సపోర్ట్ చేయాలనుకున్నా. నేను లావణ్య నిజస్వరూపం నేను కుండ బద్దలు కొట్టినట్టు నేను కూడా నాకు తెలిసినంత వరకు విశ్లేషణ చేసి చెప్పాను. ఈరోజు అది అతనికి బెయిల్ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నిజం వైపు ఉన్నప్పుడు అందులో ఫ్రూట్ఫుల్గా మనకి చిన్న ఫలం అందినా కూడా ఆనందం అనిపిస్తుంది. సో ఆ అబ్బాయి ఇప్పుడు సేఫ్గా బెయిల్ వచ్చింది కాబట్టి హ్యాపీ అబ్బాయి. తర్వాత ఏం జరుగుతుంది?
ఇప్పుడు కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది కాబట్టి కళ్యాణ్ గారు, న్యాయం రాష్ట్రం వైపే ఉందని చెప్పి కోర్టు కూడా నమ్మిందని మనం భావించవచ్చా?
ఖచ్చితంగా నమ్మిందండి కోర్టు. కోర్టు మామూలుగా ఎవరినైనా మీరు ఏదన్నా చీట్ చేయొచ్చు, కానీ కోర్టుని చీట్ చేయలేము కదా మనం. ఎందుకంటే నాకు చాలా కోర్టు అనుభవాలు
ఓకే.
అండ్ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అమ్మా, ఆ జడ్జిమెంట్, I mean bail కూర్చున్న జడ్జి కూడా మహిళా జడ్జి.
ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. Congratulations Basha గారు, మీకే
ఎస్.
చాలా సంతోషం.
ఓహో.
నిజంగా మహిళ అక్కడ మహిళకి నిజంగా మహిళ అయ్యుండి కూడా మహిళ వైపు ఆలోచించలేదంటే జడ్జిలు ఎంత క్లియర్గా ఉన్నారో చూడండి. మహిళలు కూడా మహిళలకు సపోర్ట్ చేయరు, దొంగలకి ఎప్పుడు సపోర్ట్ ఉండదు, ఇది క్లియర్. దొంగగా మనం ఏదన్నా చేద్దాం అనుకుంటే, తప్పుడు కేసులు పెడదాం అనుకుంటే ఎప్పుడు సపోర్ట్ చేయరు. అంటే దొంగ కేసులకి ఎప్పుడు సపోర్ట్ రాదు. మహిళ అయ్యుండి కూడా జడ్జి గారు, అది నేను విన్నాను, నాకు కూడా అర్థమైంది. అక్కడ కూడా మా లాయర్స్ ఉన్నారు లోపల, వాళ్ళు నాకు అన్నప్పుడు కూడా అన్నారు, వాళ్ళకి కొంచెం గట్టిగానే పడ్డాయండి మొట్టికాయలు అని. సో ఏంటండి దాని అర్థం అంటే, ఏంటి దాని అర్థం, ఈ వీళ్ళు చేసింది తప్పుడు కేసు అనేది అక్కడ క్లియర్ అయిపోయింది. సో ఇప్పుడు ఎంత తొందరగా రాజ్ తరుణ్కి ఇది క్వాష్కి వెళ్తారా లేకపోతే ఎట్లా వెళ్తారో, ఈ కేసు పోవాలని నేను మరొక్కసారి కోరుకుంటున్నాను.
ఓకే.
ఆ అమ్మాయికి ఫస్ట్ డ్రగ్ కేసులో ఈ డ్రగ్స్ గురించి పదే పదే మాట్లాడి ఈ ప్రీతి అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని ఇప్పుడు ఒక విక్టిమ్ అండి, ఒక సాక్షిని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. సాక్షికి మనం తప్పుగా వాళ్ళందరూ మిస్యూజ్ చేసి ఆ అమ్మాయి పైన వీడియోస్ అన్ని రిలీజ్ చేస్తున్నారు. అది చేయకుండా ఆపాలి, ఆ అమ్మాయిని సపోర్ట్ చేయాలి, ఆ అమ్మాయిలాగా ఎంతమంది బాధితున్నారో అందరికీ అండగా నిలబడాలి. ఖచ్చితంగా ఈ కేసులో ఎంతమంది ఉన్నారో బయటికి తీయాలి. ముందు లావణ్యని అర్జెంటుగా అరెస్ట్ చేయాలి ఈ డ్రగ్స్ విషయంలో.
ఓకే. అయితే ఉదయ ప్రీతికి సంబంధించి విషయాలు ఏవైతే శేఖర్ బాషా తీసుకొచ్చారో, గతంలో ఎలాంటి పరిస్థితి ఉంది, లావణ్య ఏమేం చేశారని చెప్పి కొన్ని ఆధారాలతో ప్రొజెక్ట్ చేశారు.
ఇవన్నీ చేసిన వాటిలో.
మళ్ళీ ఈ ఉదయ ప్రీతి ఎలాంటి వారు అనేది కూడా కొన్ని ఆడియోలు వీడియోలు లావణ్య బయట పెడుతున్నారు. సో ఈ రకమైనటువంటి వ్యవహారాన్ని ఎట్లా చూడాలంటారు మనం?
అవును, ఇది చాలా చాలా రాంగ్ అండి. ఎవరు వస్తే వాళ్ళ మీద మేము వీడియోలు వేస్తాము, ఎవరు వచ్చినా అంటే ఈ అమ్మాయి అన్ని దాచుకొని పెట్టుకుందనమాట. ఈమెకి ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్, ఎప్పుడో ఒక రోజు మనకి ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా వీళ్ళందరూ, కాబట్టి వీళ్ళ పిలకలు మన చేతిలో ఉండాలని అందరి వీడియోలు తీసి పెట్టుకుంది ఈమె, ప్రీ ప్లాన్డ్. అంటే ఎంత మైండ్ క్రూయల్గా ఉందో అర్థమవుతుంది అక్కడే. సో ఆ అమ్మాయి మైండ్ ఎంతవరకు ఉందని వాళ్ళ వీడియోలు అన్నీ పెట్టుకొని
ఆఖరికి మిమ్మల్ని కూడా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తుందని విన్నాం.
నన్ను బ్లాక్మెయిల్ చేసే అంత ధైర్యం ఉన్నవాళ్ళు ఇంకా ఉంటే రమ్మనండి, ఏం పర్లేదు. కానీ ఆమె జూజూబీ అని నిన్న కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, జూజూబీ. ఆమె ఏం బ్లాక్మెయిల్ చేస్తుందంటే నేనే కావాలంటే ఆడియో నేను ఇస్తాను ఆమెకి. ఆమె ఏం మాట్లాడింది, ఎంత యాక్టింగ్ చేసిందో, ఎంత ఏడ్చిందో నా దగ్గర ఉన్నాయి. నేను కావాలంటే డైరెక్ట్ నేనే వదిలేస్తాను, ఆమె వదిలేదేంటి ఆడియోలు నేనే వదులుతా. తెలియనప్పుడు సపోర్ట్ చేశాను, ఒప్పుకున్నాను కదా నేనే, మొన్నటి నుంచి చెప్తున్నా ఆమె చేసినవి మొన్న నేను అప్పుడు తెలియనప్పుడు ఎవరైనా సపోర్ట్ చేశారండి, శేఖర్ బాషా ఇంత తప్పుడు పనులు చేశారా అని అడుగుతాను,
ఓకే. అదే ముందు చాలా బాగా మాట్లాడేవారు కళ్యాణి గారు, నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు, రాస్తున్న విషయాలు కూడా కొన్ని చెప్పారు, ఇలా మాట్లాడారు. అవి నేను ఇప్పుడు నాకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు కాబట్టి అవి నేను ఒకసారి రిలీజ్ చేస్తానన్నట్టు తెలిసింది.
చేయమని చెప్పండి. ఇప్పుడు ఒక మాట చెప్పమంటారా, రాజ్ తరుణ్ విషయం నేను ఏం మాట్లాడాను నాకైతే గుర్తులేదు. ఆమె చెప్పినవన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి, రిలీజ్ చేద్దాం మనం కూడా. ఆ అమ్మాయి ఏం చెప్పిందో, నేను ఆ అమ్మాయికి కాల్ చేయలేదు, ఆమె నాకు కాల్ చేసింది. నన్ను కూడా ఏదో విధంగా అంటే చూసారా, ఎవరికి కాల్ చేసినా రికార్డ్ చేసి పెట్టుకుంటుందంటే ఎంత మైండ్ ఎలా ఉందో ఆమెది. మనం అవన్నీ పెట్టుకోం.
క్రిమినల్.
నా ఫోన్లో ఆటోమేటిక్ కాల్ రికార్డర్ ఉంటుంది, ఎందుకంటే నాకు బోల్డ్ అండ్ థ్రెట్స్ ఉంటాయి, నాకు బోల్డ్ అని ఉంటాయి, ఆటోమేటిక్ కాల్ రికార్డర్ ఉంటుంది. ఇంకొకటి చెప్పమంటారా, నిన్న నేను ఆ అమ్మాయి రిలీజ్ చేస్తుంది అన్న తర్వాత ఆ అమ్మాయి పేరు ఫీడ్ చేశా. అది కూడా నేను మా చాలామంది సమక్షంలో ఆ అమ్మాయి నెంబర్ అడిగి నొక్కి ఇదేనా నెంబర్ అని చెప్పి ఆ నెంబర్ని ఫీడ్ చేస్తే హిస్టరీలో దొరకకపోతే ఓకే ఓకే ఎక్కడుందని చెప్పి మళ్ళీ రిఫ్రెష్ చేసి అన్నీ చేసి ఎక్కడ ఉండొచ్చు అని చెప్పి అప్పుడు తీసాను నేను.
ఓకే.
మీకు అర్థమైందండి? నేను అన్నీ తీసేస్తా, అసలు అమ్మాయి పేరు కూడా ఫీడ్ చేయలేదు నేను, ఎందుకంటే వేస్ట్ ఈ అమ్మాయి పేరు ఎందుకు మనకి అన్నట్టుగా అనిపించింది 2-3 రోజులు డిస్కషన్స్ వినంగానే నాకు అమ్మాయి వాయిస్లు అమ్మాయి వినంగానే.
Yes.
అలాంటిది నాకేం పని అండి, నా ఫోన్లో ఆటోమేటిక్ కాల్ రికార్డ్స్ ఉంటాయి కాబట్టి నేను ఏది సేవ్ చేసినా సేవ్ చేయకపోయినా సేవ్ అయిపోయి ఉంటాయి కాబట్టి లక్కీగా దొరికింది.
ఓకే.
లేకపోతే ఆ అమ్మాయి ఏదేదో మ్యానిపులేట్ చేసి నన్ను ఎందుకు బెదిరిస్తుంది అండి? నన్ను బెదిరించండి నేను అంటే ఎవరు మాట్లాడతారు, నువ్వు పీక నొక్కేద్దాం నోరు నొక్కేద్దాం అని చూస్తారా?
అదే కదమ్మా, ఇప్పుడు నేను మాట్లాడానని చెప్పి నా గురించి బురద జల్లడానికి వాళ్ళని వీళ్ళు పట్టుకొచ్చింది, ప్రీతి మాట్లాడిందని చెప్పి ప్రీతికి సంబంధించిన పాత వాళ్ళని పట్టుకొస్తుంది. ఎవరు మాట్లాడితే వాళ్ళ నొక్కడమే వాళ్ళ పని అనమాట.
అందరితో మాట్లాడడం వేరండి, కరాటే కళ్యాణితో మాట్లాడడం వేరు కాదు.
ఇన్ఫ్యాక్ట్ ఛానల్ వాళ్ళకి కూడా బెదిరింపులు.
భాష గారు మీరు అందరూ ఊరుకున్నారు, మీరు ఆడపిల్ల అని మీరు ఊరుకున్నారు.
<laughs>
అమ్మాయి ఏం వేసినా ఏం చేసినా ఏం కొట్టినా నేను ఆడపిల్లనే కానీ ఆ అమ్మాయి తప్పు చేసేటప్పుడు దండించే ఇది కూడా భగవంతుడు మనకు అక్కో చెల్లో అన్నప్పుడు అమ్మాయి నన్ను ఏదైనా మాట్లాడింది అనుకోండి, సరే ఆ మెత్తగానే చెప్తాం అన్ని విధాలుగా, అందరితో అన్నట్టు కాదు కదా నాతో, సరే చూద్దాం, నేను కూడా ఆ అమ్మాయి మీద కేసు వేయొచ్చు, అప్పుడు నేను కూడా ఏమన్నా చెప్పొచ్చు, నేను కూడా వెళ్ళొచ్చు లీగల్ ఫైట్కి.
Okay okay ఓకే.
అది
Basha గారు
I will take leave. ఈ విజయాన్ని
ఫైనల్గా ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే ఇది మా తొలి విజయం అన్నారు. సో
యాక్చువల్గా సారీ, ఇది రెండో విజయం. మొదటి విజయం ఏంటంటే వాళ్ళు మస్తాన్ సాయి కేసు తప్పుడు కేసు అని చెప్పి సభాముఖంగా వాళ్ళని మోసే టీవీ ఛానల్లో వచ్చి కూర్చొని ఒప్పుకున్నారు.
మొదటి విజయం ఏంటి?
మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు తప్పుడు కేసు అని చెప్పి ఒప్పేసుకున్నారు.
సార్ ఫోన్ వచ్చిందా?
ఫస్ట్ ఆ అబ్బాయి బయటపడ్డాడు. ఇప్పుడు రెండోది ఈ అబ్బాయి బయటపడ్డాడు. ఇక ఈ అబ్బాయి సంగతి మా నాన్న ఒక మాట అంటుంటారు, ఒరే రాజ్ తరుణ్కి నువ్వు ఉన్నారా,
కాదు, మొదటి చెప్పండి.
కాల్ చేశారా?
మరి నీకెవరున్నారా అని అడుగుతారు.
<laughs>
ఏం పర్లేదు నాన్న, నాకు మీడియా ఉంది అని చెప్తాను.
ఓకే.
Anyway, thank you, thanks for the support Vali. I just take leave.
ఇక ఫైనల్గా
Correct.
అయిపోయిందా?
ఒక క్వశ్చన్.
కట్ అయిపోయిందా నాది?
ఇప్పుడు మీరు మొదటి నుంచి కూడా ఈ కేసుని టేకప్ చేసి, అంటే రాజ్ తరుణ్ ఫ్రెండ్ అని చెప్పేసి అయినప్పుడు కూడా రాజ్ తరుణ్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అందులో కూడా చెప్పారు, నాకు అంత క్లోజ్ కాదు,
ఒకసారి కనుక్కో, అయిపోయిందా అంటే నేను లేస్తా.
మామూలు
అయినా కానీ అసలు మాకు ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ మేము ఇంట్రెస్ట్ చూపించకపోయినా కానీ శేఖర్ బాషా ముందుకొచ్చి అందరితో మాట్లాడుతూ ఉన్నాడు.
నా ఇంట్రెస్ట్ ఇది కాదు, రాజ్ తరుణ్ ఇంకొకళ్ళని కాదు. ఇప్పుడు ప్రీతి ఏం సెలబ్రిటీ కాదు, అయినా నా ఇంట్రెస్ట్, ఎందుకంటే న్యాయం అటుపక్క ఉంది, అందుకని నేను పోరాడతా ఖచ్చితంగా.
ఓకే.
రాజ్ తరుణ్ వైపు న్యాయం ఉంది, ఈ అమ్మాయి పెట్టేది తప్పుడు కేసు నాకు తెలుసు, అందుకనే నేను వచ్చా. ఎవరిదైనా సరే న్యాయం ఉంటే నేను వస్తా.
ఓకే.
నేను వస్తానంటే నన్ను యాక్చువల్లీ మీరే తీసుకొచ్చారు, నన్ను పెద్దోడిని చేసింది మీరే నిజం చెప్పాలంటే.
నా ఫోన్ వినిపిస్తుంది,
ఓకే.
సో నా మాట వల్ల, నా దీనివల్ల న్యాయం నిలబడుతుందంటే నేను ఖచ్చితంగా వస్తాను.
నా ఫోన్ ఇక్కడ ఉంది.
అంటే ముందు నుంచి మీరు కేసు తీసుకున్న తర్వాత అసలు శేఖర్ బాషా ఎవడు మా మధ్యలోకి రావడానికి ఎవరు, అసలు మా ఫ్యామిలీ మెంబరా, మా ఇష్యూలోకి ఎందుకు ఎంటర్ అవుతున్నాడు, అసలు ఎవడు వీడు?
అదే ఆవిడ కరెక్ట్ కదా, అదే ఆవిడ మనం స్టూడియోలో కూర్చొని దమ్ముంటే ప్రూవ్ చేయి, దమ్ముంటే ప్రూవ్ చేయి, ప్రూవ్ చేసే 0.01% నేను గుండు కొట్టుకుంటా అడిగిందా?
ఓకే.
మరి మళ్ళీ ఎవడు ఎవడు అని అడుగుతాడు, నువ్వే కదా అడిగావు ప్రూవ్ చేయమని, మరి ప్రూవ్ చేస్తున్నావు.
మీరు న్యాయం వైపు ఉన్నారు, అంతా సాగుతూ ఉంది. సో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, చెప్పు దెబ్బలు తిన్నారు. అలాంటి సందర్భంలో మీకేమనిపించింది? స్ట్రైట్గా మీ గుండెలో ఉన్న మాట చెప్పండి.
పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదు.
అంతేనా? ఏ సినిమా డైలాగ్ చెప్పి.
So I need to take leave, but yeah, thank you so much.
okay, మళ్ళీ ఒకసారి రండి. so కూలంకషంగా మరొకసారి సమగ్రంగా.